హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel అండి. మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ ఉంటుందండి. ఈరోజైతే మన CENTRAL WORLD ఒక NUDA with RERA approval మన వెంచర్కి అయితే వచ్చామండి. గ్రీన్ హోమ్స్ GM అండి, నేను జనరల్ మేనేజరు. మన వెంచర్ అయితే నిన్నైతే 25th గ్రాండ్గా లాంచింగ్ అయితే చేయడం జరిగిందండి. మన వెంచర్ లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి అన్నమయ్య సర్కిల్ నుంచి గొలగమూడికి వెళ్ళే దారిలో మనకి గొలగమూడి మెయిన్ రోడ్ నుంచి ఒక 300 మీటర్స్లో అయితే చాలా వాకబుల్ డిస్టెన్స్లో అయితే మన వెంచర్ అయితే వేయడం జరిగిందండి. మన వెంచర్ అప్రూవల్ చూసుకున్నట్టయితే NUDA with RERA approval అండి. మన వెంచర్ చాలా గ్రేటెడ్ ప్రీమియంగా విల్లా ప్లాట్స్ కోసం అయితే మనం అయితే వెంచర్ని అయితే వేయడం జరిగిందండి. అదేవిధంగా మన వెంచర్లో 60 feet roads, 50 feet roads, 40 feet roads అయితే వేయడం జరిగిందండి. సెంటర్ రోడ్ వచ్చేసరికి 60 ఫీట్ రోడ్ వస్తుందండి. కనెక్టివిటీ రోడ్స్ వచ్చేసరికి 40 feet roads, 50 feet roads వస్తాయండి. 60 ఫీట్ రోడ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. సెంట్రల్ లైటింగ్ కూడా కంప్లీట్ అయింది. కనెక్టివిటీ రోడ్స్ వచ్చేసరికి 50-40లో వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. కొన్ని రోడ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, మరి కొన్ని అయితే వర్క్స్ అయితే లోపల జరుగుతున్నాయి. అదేవిధంగా మన వెంచర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, చుట్టూ compound wall, entrance arch, street lighting, avenue plantation, BT roads, club హౌస్లో వచ్చేసరికి స్విమ్మింగ్ పూల్ కూడా మనం ఇస్తున్నామండి. సైట్లో ఆఫీస్ కూడా మనం కన్స్ట్రక్షన్ అయితే చేస్తామండి. ఆఫీసు కన్స్ట్రక్షన్స్ వచ్చేసరికి 3200 అండి. 3200 స్క్వేర్ ఫీట్లో ఆఫీస్ కన్స్ట్రక్షన్ వస్తుంది. అదే మనం మన సైట్లో క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నామండి. క్లబ్ హౌస్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఇస్తున్నాము. మన క్లబ్ హౌస్ వచ్చేసరికి 450 అంకణాలు అయితే మనం క్లబ్ హౌస్ అయితే ఇస్తున్నామండి. అదేవిధంగా మన హైవే నుంచి గొలగమూడి ఆర్చ్ దగ్గర నుంచి మన గొలగమూడి ఊరు వరకు అయితే 100 అడుగుల వెడల్పు గల ఆ సీసీ రోడ్ అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ శాంక్షన్ అయింది. అదేవిధంగా మన గొలగమూడి ఆర్చ్ దగ్గర ఫ్లైఓవర్ వర్క్ అయితే జరుగుతోంది. తొందరలో ఆ ఫ్లైఓవర్ వర్క్ కూడా కంప్లీట్ అయితే అయిపోతుందండి. మన వెంచర్కి దగ్గరగా స్కూల్స్ అయితే కొన్ని ఉన్నాయండి. వాటి నేమ్స్ వచ్చేసరికి ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అదేవిధంగా ఓవెల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అదే హైవే దగ్గర మన వెంచర్కి దగ్గరగా ఆమ్రూడ్ స్కూల్ కూడా ఉందండి. అదే నారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా మన వెంచర్కి దగ్గర అంటే అతి దగ్గరగా ఉన్నాయండి. మనమైతే మన వెంచర్ నుంచి టౌన్లోకి అన్నమయ్య సర్కిల్ దగ్గరికి అయితే ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. అదేవిధంగా మన వెంచర్లో బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అదే మన వెంచర్లో ప్లాట్స్ తీసుకోవాలనుకుంటున్నవారు, సొంత ఇంటి కలని ఎవరైతే నెరవేర్చుకోవాలనుకుంటున్నారో మన వెంచర్లో వెంటనే ప్లాట్ బుక్ చేసుకొని అద్భుతమైన హౌస్ కట్టుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో సంప్రదించండి. గ్రీన్ హోమ్స్ కంపెనీ, నేను మీ శివ జిఎం అండి. ఇంకా మన వెంచర్లో కొన్ని విల్లాస్ అయితే మా కంపెనీ నుంచి మేము కడతామండి. ప్రజెంట్ అయితే నిన్నే వెంచర్ ఓపెన్ అయింది కాబట్టి బుకింగ్స్ చాలా అంటే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అందరూ కూడా మన వెంచర్లో ఫ్లాట్ బుక్ చేసుకొని మంచి రిటర్న్స్తో ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలండి. Thank you అండి.